రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందామండి. ఇక పెన్సిల్ బీన్స్ కిలో 30 నుండి 37 రూపాయలు, వైట్ బీన్స్ కిలో 25 రూపాయలతో అండి 30, 32 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెల్ట్ చిక్కుడ కిలో 43 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. అలసంద కిలో 40 నుండి 45 రూపాయలు, బెండకాయ కిలో 20 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 35 నుండి 40, 43 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. వరి, పచ్చవరి కిలో 35 నుండి 40 రూపాయలు, వరి 36 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఉజాలా 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. క్యారెట్ కిలో 30 రూపాయలు, బీట్రూట్ కిలో 30 రూపాయలు, ముల్లంగి 10 నుండి 15 రూపాయలు, సొరకాయ కిలో 15 నుండి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. దోసకాయ 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 90 రూపాయలతో అండి 140, 150 రూపాయల వరకు కూడా ఒకటి రెండు చోట్ల వెళ్ళడం అయితే జరిగింది. టమాటో కిలో, టమాటో బాక్స్ 15 కేజీల A1 grade tomato వచ్చేసి 250 నుండి 300 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో బెస్ట్ వచ్చేసి 18 రూపాయలతో నుండి 22 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి చెనక్కాయలు కిలో 40 నుండి 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ముళ్ళ కాకరకాయ పెద్దది 30 నుండి 35 రూపాయలు, పన్నీరు కాకరకాయ కిలో 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో 30 నుండి 38, ఒక్కొక్క చోట 40 రూపాయలు కూడా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజీ విషయానికి వస్తే 35 కేజీల క్యాబేజీ బస్తా వచ్చేసి 400 రూపాయలు పలికింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 250 నుండి 500 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అనపకాయల విషయానికి వస్తే కిలో అనపకాయలు 55 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నము 3 గంటల 10 నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం.